SIR ప్రక్రియపై DMK కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు తమిళనాడు సీఎం స్టాలిన్. అర్హులైన వాళ్ల ఓట్లను తొలగించకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. DMKని గద్దె దింపటంలో విజయ్తో సహా ఎవరికీ సాధ్యం కాదు అన్నారు.
DMK 75వ ఆవిర్భావ దినోత్సవాల్లో తమిళనాడు సీఎం స్టాలిన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్ని కొత్త పార్టీలు సృష్టించినప్పటికీ DMKను ఎవరూ టచ్ చేయలేరని అన్నారు. టీవీకే పార్టీ అధినేత విజయ్ను ఉద్దేశించి స్టాలిన్ ఈ వ్యాఖ్యలు చేశారు. SIR ప్రక్రియపై DMK కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఓవైపు తమ SIR ప్రక్రియపై సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తుంటే ఎన్నికల సంఘం ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ కొనసాగించడం దారుణమని ఆరోపించారు. అర్హులైన వాళ్ల ఓటు హక్కు కోల్పోకుండా చూడాలని DMK కార్యకర్తలకు స్టాలిన్ పిలుపునిచ్చారు. ఓట్లు తొలగించిన వాళ్లకు సాయం చేయడానికి DMK కార్యాలయంలో ప్రత్యేక హెల్ప్ లైన్ కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్టుగా తెలిపారు. తమిళనాడులో ఓట్ల జాబితాలో అవకతవకలు పాల్పడేందుకు కుట్ర జరుగుతోందని స్టాలిన్ ఆరోపించారు. DMKను కనుమరుగు చేస్తామని కొంతమంది ప్రగల్భాలు పలుకుతున్నారని అది ఎప్పటికీ సాధ్యం కాదన్నారు. ఒక సూర్యుడు ఒక చంద్రుడు లాగా DMK కూడా శాశ్వతంగా ఉంటుందన్నారు. తన తర్వాత ఉదయనిధి స్టాలిన్ పార్టీని నడిపిస్తారని అన్నారు. వారసుడిపై క్లారిటీ ఇచ్చారు స్టాలిన్. టీవీకే పార్టీ నేత విజయ్ పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు స్టాలిన్. బీజేపీతో కలిసి వచ్చే ఎన్నికల్లో తమను ఓడించడానికి విజయ్ కుట్రలు చేస్తున్నారని అన్నారు. ఆ ప్రయత్నాలు ఎప్పటికీ సక్సెస్ కావన్నారు.